హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే మనం meesho series సిక్స్ వరకు అయితే చేసాం కదా, ఇది వచ్చేటప్పటికి మనకి meesho series six seven అండి. ఇవి మనకి ఈ రోజు అయితే ఫోర్ ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ శారీస్ అయితే మనకి మీషో నుంచి ఫోర్ ఆర్డర్స్ వచ్చాయి. సో ఇవైతే మనం ప్యాక్ చేద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసరికి టాబీ సిల్క్ శారీ అండి. మీకు ఐడియా ఉంది కదా, మనకి ఆల్రెడీ టాబీ సిల్క్ శారీస్ అయిపోయాయి అండ్ రీస్టాక్ చేసాము. అండ్ ఇది ఒక శారీ అనమాట. దానిలోనే ఇది తెలిసిందే కదండి, మొత్తం కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చి అండ్ కర్దానా బీడ్స్ అయితే వస్తాయి అనమాట. సూపర్గా ఉంటాయి అనమాట శారీస్ మాత్రం. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఆసమ్ ఉంటుంది. టాబీ సిల్క్ అంటారు ఫ్యాబ్రిక్ని. అండ్ శారీస్ ఎవరికైనా కావాలి అంటే ఒక్కసారి వాట్సాప్ చేయండి. లేదు ఈ శారీ మొత్తం క్లియర్గా చూడాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ అయితే ఒక్కసారి చెక్ చేయండి. అండ్ ఇదైతే ప్యాక్ చేసేద్దాం. సో ఇదన్నమాట దీనికి సంబంధించిన లేబుల్ వచ్చేటప్పటికి మనకి ఇది. అండ్ ఇది ఒక లేబుల్ అనమాట, టాబీ సిల్క్ శారీస్. సో ఇక్కడ టేప్ వేసేద్దామండి, నెక్స్ట్ తర్వాత వేస్తాను నేను. అండ్ ఇంకొక శారీ వచ్చేసరికి లాస్ట్ meesho series సిక్స్లో అయితే ఇలాంటి శారీ ఒకటి ప్యాక్ చేసాం. మనకి అది orange colour shade, peach and orange colour shade లో వస్తుంది కదా బార్డర్. ఇది వచ్చేటప్పటికి ఎల్లో అండి. ఇవైతే వీడియోస్ చేయలేదు అనేసి చెప్పాను కదా, సో ఆ శారీస్ అన్నమాట. ఇది ఒక శారీ. ఇది వచ్చేటప్పటికి మనకి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనం ప్యాక్ చేసేద్దాం. డైలీ వేర్ శారీస్ అండి, సూపర్గా ఉంటాయి. అండ్ that మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవైతే డైలీ వేర్ జార్జెట్స్. ఇది satin border with satin border saris అనమాట. అండ్ ఇది ఒక శారీ. సో ఈ శారీస్ ఇంకా కూడా వీటి మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది ఒకటి. And one more saree Maheshwari silk sarees అండి. ఇది వీడియో చేసినట్లున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా ఫుల్ బ్లాక్ కలర్ బాడీ మీద ఇదంతా కూడాను ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడాను మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద చిన్ని జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ లో వస్తుంది. సూపర్ ఉంటుందండి, మంచి అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట. ఇది మనం కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ. ఇది మహేశ్వరి సిల్క్ శారీ అండి.
అండ్ ఇది కూడా మనకైతే ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి దీని ఫుల్ వీడియో కావాలంటే వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. ఇంకా ఏమైనా శారీస్ కావాలి అనుకున్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడే ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ మంచి మంచి ఆర్డర్స్ కూడా మీషో నుంచి కూడా రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఇదన్నమాట, ఇది ఒక మహేశ్వరి సిల్క్ శారీ. అండ్ ఈ శారీ గుర్తుంది కదా, మనం లాస్ట్ వీడియోలోనే మనం ప్యాక్ చేసామన్నమాట. బ్లాక్ కలర్ అంటే యాష్ కలర్ శారీ. సో ఇక్కడ వచ్చేసరికి బ్లాక్ కలర్ దాంతో వచ్చేస్తుంది, కింద చిన్న జరీ బోర్డర్ అయితే వస్తుంది. దీనిలో కూడా మోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేయండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, వీటిలో చాలా చాలా బాగున్నాయి అండ్ భలే ట్రెండింగ్ గా ఉన్నాయండి. చాలా డిజైనర్ వేర్ శారీ అనే చెప్పాలి దీన్ని మాత్రం, అంత బాగుందన్నమాట శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి దాని లేబుల్ అనమాట. సో ఇది అండ్ ఇంకా టూ మోర్ శారీస్ మనకి ఆన్లైన్ అయితే వచ్చాయండి. ఇవి కాకుండా ఇదైతే మీషో ఆర్డర్ కదా, సో మనకి ఇంకా టూ మోర్ ఆన్లైన్ ఆర్డర్స్ అయితే వచ్చేసాయి అనమాట. అవైతే మనకి పేమెంట్ అయితే జరిగిపోతుంది కదా త్వరగా. సో అయిపోయిందండి ఇది కూడా. అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ అని చెప్పాను కదా, ఇదండి. ఇది వచ్చేటప్పటికి దీనిలో ఇంకొక కలర్ అయితే ఉండింది. సో అదైతే నేను వీడియో చేయలే కదా, చూపిస్తాను. సో ఇలా వస్తుందండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కదా, మంచి పట్టు టైప్ ఆఫ్ శారీ అనమాట, ఫ్యాన్సీ పట్టు శారీ. సో శారీ మొత్తం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇదైతే orange and blue colour shade అండి. ఇదైతే అయిపోయింది అనమాట, సేల్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి green and pink colour combination అండి. బార్డర్ కూడా సూపర్ గా ఉండింది. అండ్ నెక్స్ట్ టైం ఇది ఫుల్ వీడియో అయితే చేసి పెడతాను, జస్ట్ ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వండి ఈ శారీ కోసం. మొత్తం కూడాను జరీ వీవింగ్ అండి, సూపర్ గా ఉంటుంది. అండ్ ఈ శారీ అయితే ప్యాక్ చేసేద్దాం. అండ్ దీనికి మనం లేబుల్ లేబుల్ ఏం అవసరం లేదు కదా, జస్ట్ హ్యాండ్ రైటింగ్ అనమాట. సో అదైతే నేను రాసి తర్వాత పెట్టేస్తాను. సో ఇది ఒక ఆన్లైన్ ఆర్డర్ అండి. జస్ట్ మనల్ని అడిగారనమాట, ఇంకా ఏమైనా ఇలా మాకు కావాలి, ఈ టైప్ ఆఫ్ శారీస్ కావాలి ఉన్నాయా అనేసి అడిగినప్పుడు నేను ఆల్రెడీ ఫొటోస్ తీసి ఉంచాను కదా, సో అదైతే నేను పక్కన పెట్టాను అనమాట. జస్ట్ రాసేద్దామండి.
రాయకపోతుంటే ఇట్లా మిస్ మ్యాచ్ అయిపోతుంది. సో అందుకోసమని రాసేసాను అనమాట ఇది. అండ్ ఈ శారీ అండి, మనం మైసూర్ సిల్క్ శారీస్ అనేవి ఆఫర్లో పెట్టాం కదా, సో అందులో టూ శారీస్ అయిపోయాయి. ఇది ఒక వన్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ. మనకి జరీ మనకి ఇవి మామిడి పిందె డిజైన్, మ్యాంగో డిజైన్. సో ఈ డిజైన్ వచ్చింది, మంచి వైన్ కలర్ శారీ అనమాట. సూపర్గా ఉంది ఈ శారీ. ఇది కూడా మనకైతే నిన్న ఆన్లైన్ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. సో ఇది కూడా ప్యాక్ చేసేస్తున్నాను. చాలా బాగుందండి, చాలా స్మూత్గా కూడా ఉంటున్నాయి ఈ శారీస్ అనేటివి. అండ్ ఈ శారీస్ ఇంకా ఎవరికైనా కావాలంటే ఒక్కసారి వీడియో చెక్ చేయండి. శారీస్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం నన్ను కాంటాక్ట్ చేయండి. సో ఇవి వచ్చేటప్పటికి మనకి ఆన్లైన్ ఆర్డర్స్. అండ్ ఇవి మన meesho series సెవెన్కి సంబంధించినటువంటి మీషో ఆర్డర్స్ అనమాట. ఫోర్ ఫోర్ శారీస్ అయితే మనకు ఆర్డర్ వచ్చాయి కదా, ఈ శారీస్ అనమాట. And two more sarees online orders. Thank you, thanks for watching, keep shopping, bye bye.